ఐదు ప్యాకెట్లు.
అలా కూర్చో, అలాగా తిప్పాను. నేనే తీయాలి.
తీస్తానండి, పట్టండి. నేను తీస్తాను, పట్టుకోండి.
తమ్ముడు నువ్వు తీయి, ఖాళీ కూర్చుంటావు.
చింతపండు లూజ్ మీద తీసుకొస్తాను.
కారం, గుడ్లు, టమాటా, అల్లం, పచ్చిమిర్చి, వంకాయ, కొత్తిమీర, కరివేపాకు,
పసుపు, సాంబార్ పొడి,
పెసరపప్పు,
గిన్నెల సబ్బులు,
కందిపప్పు,
జీలకర్ర, జీలకర్ర పొడి, ధనియా పొడి, చికెన్ మసాలా,
ఉల్లిపాయలు, బంగాళదుంపలు.
ఉల్లిపాయ, బంగాళదుంప.
బంగాళదుంపలు పక్కనే పెట్టి అందులో ఇందులో కలిపేస్తారు చాలు. కొత్తిమీర, కరివేపాకు, బంగాళదుంపలు నానేసేదానికి ఒక కవర్,
కొత్తిమీర,
కరివేపాకు,
కరివేపాకు,
బంగాళదుంప వేసి, అల్లం ఒక కవర్లో పెడదాం. ఇది కందిపప్పు 3 కేజీలు. రైస్ బ్యాగ్ ఇచ్చేసా.
రైస్ బ్యాగ్ 26 కేజీలు రైస్ బ్యాగ్.
చాలా పచ్చిమిర్చి.
ఉల్లిపాయలు 3 కేజీలు.
ఏ 4 కేజీలు ఉల్లిపాయ.
4 కేజీలు.
4 కేజీలు.
4 కేజీలు ఉల్లిపాయలు, బంగాళదుంపలు కేజీ అనుకుంటా.
వంకాయలు 2 కేజీలు.
వంకాయలు 2 కేజీలు. వంకాయలు 2 కేజీలు. టమాటా,
ములక్కాడ,
ములక్కాడ, ఆయిల్ ప్యాకెట్లు.
ఆయిల్ ప్యాకెట్లు 5, కందిపప్పు 3 కేజీలు.
గుడ్లు. గుడ్లు ఒక కట్ట 30 గుడ్లు.
ఇవన్నీ చర్చిలో పనిచేసిన వాళ్ళకి ఫాదర్ గారు రమ్మన్నారు. మరి ఇతర సభ్యులు అందరూ ఇస్తున్నారు.
Thank you so much.
ఇచ్చిన మరి సభ్యులందరికీ thank you.
Thank you.
మన గుడి పనిలో మన రూపాయి కలిసింది, దేవునికి ఎంతో వందనాలు.
ఏంటి గుచ్చుతుంది అది? ఏంటిది నాకు?
కాదు, ఇప్పుడు ఎలాగ తీసాం కదా తమ్ముడు, ఆ? పచ్చిమిరపకాయలు దేవుని దగ్గరికి వేసేద్దామా?
కవర్ లేదు, ఉండదు కదా, కవర్ లేదు.
దా తమ్ముడు, ఒకటి తను లైన్గా చదిరే.
కారం ఏది?
అరే.
స్టవ్ మీద మీ అంతకంటే సేమ్స్ ఉన్నాయి, పాత ఏమన్నా గ్యాస్ స్టవ్.